SV news కి స్వాగతం. చిలుకూరు మండలంలోని మీట్స్ ఇంజనీరింగ్ కళాశాల సమీపంలో సాంఘిక సంక్షేమ శాఖ గురుకుల పాఠశాలలో విద్యార్థులతో ముఖాముఖి కార్యక్రమంలో పాల్గొన్నారు నీటిపారుదల పౌర సరఫరాల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి. విద్యార్థులతో కలిసి భోజనం చేశారు మంత్రి ఉత్తమ్. విద్యార్థులతో మాట ముచ్చట, యోగక్షేమాలు అడిగి తెలుసుకున్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం మెస్ అలాగే కాస్మెటిక్ ఛార్జీలు పెంచడం జరిగింది. మంత్రి ప్రత్యేక నిధి నుండి స్కూల్ డెవలప్మెంట్ కోసం పది లక్షల రూపాయలు తక్షణమే మంజూరు చేశారు. స్కూలుకు రావడానికి త్వరలోనే రోడ్డు నిర్మాణం చేస్తామన్నారు. నీట్, ఐఐటి పుస్తకాల కొనుగోలు కోసం ఐదు లక్షలు మంజూరు చేయాలని కలెక్టర్కు ఆదేశాలిచ్చారు.
అందరికి కూడా కలెక్టర్ గారు నా తరఫున మీకు నూతన సంవత్సరం శుభాకాంక్షలు. Happy new year. Thank you. ఈ నిరుపేద విద్యార్థుల యొక్క బాగోగులు చూసుకోవడానికి వీళ్ళకి భోజనాలు అయ్యే ఖర్చు నలభై పర్సెంట్ పెంచినాం.
అవును సార్, అవును సార్.
అదేవిధంగా వీళ్ళకి అయ్యే కాస్మెటిక్ ఛార్జీలు, సబ్బులు, నూనె, హెయిర్ కటింగు, దువ్వెన, చెప్పులు అన్నిటికీ రెండు వందల పర్సెంట్ పెంచినాం. మరి ఇది ఎంతమందికి వర్తిస్తుంది? రాష్ట్ర వ్యాప్తంగా మూడు నాలుగు లక్షల విద్యార్థులకి ఇదంతా వర్తించి సంవత్సరానికి ప్రభుత్వానికి అదనంగా ఆరు వందల కోట్ల రూపాయలతో మంచి డైట్ ఛార్జీలు, మంచి కాస్మెటిక్ ఛార్జీలు మేము పెంచడం జరిగింది. ఈ పిల్లలకందరికీ బంగారు భవిష్యత్తు ఉండాలని చెప్పి నేను భగవంతుడు ఆశిస్తున్నా. మీరు తొందరగా ఫోన్ చేస్తే అందరం లేదు. ఇంకా మీ నాయన పేరు ఏం పేరు?
కొండ సార్, కొండ.
కొండ. మీ నాయన ఏం చేస్తాడు?
Farmer sir, farmer sir.
Thank you. తింటున్నా, నువ్వు తింటున్నాను. నువ్వు అయిపోయిందా? అది తక్కువ తింటున్నా జరా? పర్లేదా? కడుపు తిన్నావా? మీ నాయన అడిగా అని చెప్పు. ఓకే. నీ పేరు ఏం పేరు?
Teja.
Teja. మీ నాయన పేరు ఏం పేరు?
Tiger.
Tiger. ఏ రామలక్ష్మణుడా? మీ నాయన ఏం చేస్తాడు? వ్యవసాయం. సొంత వ్యవసాయమా లేకపోతే పని చేస్తాడా? ఎన్ని ఎకరాలు వ్యవసాయం చేస్తాడు? ఎన్ని ఎకరాలు వ్యవసాయం చేస్తాడు? ఎకరమా? ఏం పండిస్తాడు? వరి పండిస్తున్నాడా? ఏం పండిస్తున్నాడు? Very good. ఆయనకి మీ పేరు ఏం పేరు?
V Tarun.
మీ పేరు? మీ నాయన పేరు ఏం పేరు?
Jayappa.
Jayappa. ఏ ఊరు?
Varnalapalem.
సరళాయపాలెమా? ఓకే. మీ నాయన ఏం పని చేస్తాడు?
Farmer sir.
వ్యవసాయం. ఓకే. ఎన్ని ఎకరాలు వ్యవసాయం చేస్తాడు?
రెండు ఎకరాలు సార్.
ఓకే. నువ్వు హ్యాపీ ఉన్నావు ఇక్కడ? ఫుడ్ మంచిగానే ఉందా? పంతులు బాగా చెప్తున్నా? పంతులు కొడతారా ఎప్పుడన్నా? కొట్టరా? ఓకే. ఆ పొద్దున ఫస్ట్లీ మీకు హ్యాపీ న్యూ ఇయర్.
పైకి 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 లోపడుతున్నా కనపడట్లేదు.
ఓకే. సరే, రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం పూర్తి కావడం, రేపటి నుంచి ఈరోజు మధ్యరాత్రి నుంచి రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం మొదలు కావడం, సరే, సంపూర్ణ సామాజిక న్యాయం కోరుకునే నేను ఇది ఏ విధంగా ఇది గడపాలని నేను ఆలోచన చేసి ఈరోజు మరి నిరుపేద పిల్లలు, ఎక్కువ శాతం దళిత పిల్లలు, దళిత విద్యార్థులు చదువుకునే ఈ యొక్క విద్యా సంస్థలో government residential school and government residential junior college, ఇక్కడ మొత్తం ఐదు వందల ఇరవై మంది విద్యార్థులు ఐదో తరగతి నుంచి ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్ వరకు ఈ క్యాంపస్లో చదువుకుంటున్నారు.
కొంచెం ముందర పెట్టాను, వాయిస్ రావట్లేదు.
నేను కలెక్టర్ గారికి విజ్ఞప్తి చేసి నేను ఈరోజు ఈ నూతన సంవత్సరం న్యూ ఇయర్ ఈవ్ సందర్భంగా మరి పిల్లలతో కలిసి వాళ్ళు ఏ భోజనం వాళ్ళకి నార్మల్గా సర్వ్ అయ్యే భోజనం వాళ్ళతో చేసి వాళ్ళకి నూతన సంవత్సరం శుభాకాంక్షలు తెలియజేయాలని ఈ క్యాంపస్కి రావడం జరిగింది. ఈరోజు నేను government residential social welfare residential school and social welfare residential కాలేజ్లో పిల్లలతో ఈ నూతన సంవత్సరం గడిపి మరి వారితో భోంచేయడం నాకెంతో ఆనందం, సంతృప్తి అని చెప్పి మనవి చేస్తూ పిల్లలతో అదేవిధంగా టీచర్సు, ప్రిన్సిపల్తో కూడా అన్ని విషయాలు మాట్లాడాను. వాళ్ళు ప్రభుత్వం పెంచిన డయట్ ఛార్జీలు, ప్రభుత్వం పెంచిన కాస్మెటిక్ ఛార్జీలపై చాలా సంతోషం వ్యక్తపరిచారు.
వాళ్ళు కోరిన విధంగా వాళ్ళకి ఇక్కడున్న ఈ రెసిడెన్షియల్ స్కూల్ కాలేజీలో ఫర్నిచర్ సరిపోతలేదంటే నేను నా ఎమ్మెల్యే ఫండ్స్ ఎస్డిఎఫ్ నుంచి పది లక్షల రూపాయలు బెంచీలకి, కుర్చీలకి, మంచాలకి మంజూరు చేస్తా అని చెప్పి హామీ ఇచ్చాను. అదేవిధంగా పిల్లలకి కాంపిటేటివ్ ఎగ్జామ్కి ఎంసెట్ కానీ, నీట్ కానీ, ఐఐటికి పుస్తకాలు కావాలి, లైబ్రరీలో ఇంకొన్ని పుస్తకాలు కావాలంటే దానికి ఐదు లక్షల రూపాయలు నా ఎమ్మెల్యే ఫండ్స్ నుంచి మంజూరు చేయడం జరిగింది. అదేవిధంగా స్కూల్ కాలేజ్కి, ఈ స్కూల్ కాలేజ్కి దగ్గరగా బస్ ఫెసిలిటీ కావాలంటే సరే నేను ఆర్టీసీ వాళ్ళతో మాట్లాడి ఏర్పాటు చేస్తానని చెప్పిన. ఈ స్కూలు కాలేజీకి వచ్చే దారి సరే కొంత బాగలేదని నేను కూడా గమనించిన, నా ఎమ్మెల్యే ఫండ్స్ నుంచి దాన్ని కూడా ఐదు లక్షలు మంజూరు చేస్తా అని చెప్పి కూడా నేను మనవి చేయడం జరిగింది. అదేవిధంగా రేపు ఉదయం అంటే ఫస్ట్ జనవరి రెండు వేల ఇరవై ఐదులో హుజూర్ నగర్ సబ్ జైల్లో అండర్ ట్రయల్ ప్రిజనర్స్ ట్రయల్ కొనసాగుతున్న వాళ్ళు కన్విక్ట్స్ కాదు, అండర్ ట్రయల్లో ఉన్నారు వాళ్ళు, కోర్టులో కేసులు ఉన్నాయి. వాళ్ళతో వాళ్ళని విష్ చేయడానికి, వాళ్ళతో టిఫిన్ చేయడానికి మార్నింగ్ వెళ్తున్నాను హుజూర్ నగర్ సబ్ జైలుకి. ఆ తర్వాత సరే కోదాడ పట్టణంలో గవర్నమెంట్ మైనారిటీస్ గర్ల్స్ రెసిడెన్షియల్ స్కూల్కి పోయి వారికి కూడా నూతన సంవత్సరం సందర్భంగా వారితో కొంత సమయం గడిపి వారితో రేపు మధ్యాహ్నం భోజనాలు చేయడం జరుగుతుంది. మరి నేను ఇక్కడ ఎమ్మెల్యేగా, మంత్రిగా మరి ఈ ప్రాంతంలో సామాజిక న్యాయం కోరుకుంటూ, రాష్ట్రంలో సామాజిక న్యాయం కోరుకుంటూ అణగారిన వర్గాలకు, బలహీన వర్గాలకు, పేద వర్గాలకి న్యాయం చేయాలి, సామాజిక న్యాయం చేయాలనే దృక్పథంతో న్యూ ఇయర్స్ ఈ విధంగా స్పెండ్ చేస్తే మరి ఇది సముచితంగా ఉందని చెప్పి ఆలోచన చేసి రావడం జరిగింది. Thank you.